అసలు ఇలాంటి హస్బెండ్స్ కూడా ఉంటారా అని చెప్పి ఎంతో బాధేసింది ఈ కథ విన్నాక. ఆ అమ్మాయి ప్రేమించి మరీ పెళ్లి చేసుకునిందంట. ఆ అబ్బాయికి పెళ్లికి ముందు చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నా కోసం అవన్నీ మానేస్తే నేను పెళ్లి చేసుకుంటాను అనిందంట. సరే మానేస్తానని చెప్పి పెళ్ళి అయితే చేసుకున్నారు. కానీ పెళ్ళిన తర్వాత కూడా అసలు అవేం మానేయకుండా అవే కంటిన్యూ చేస్తున్నాడు. అయినా ఆ అమ్మాయి కొంతకాలం చాలా తట్టుకునింది, కంట్రోల్ చేసుకునింది, మారతాడేమో అని చెప్పి చాలా ఛాన్స్లు ఇచ్చింది. అయినా కూడా ఆ అబ్బాయి కొద్దిగా కూడా మారలేదు. సంపాదించడమేమో బాగానే సంపాదిస్తున్నాడు, అన్నీ చేసుకుంటున్నాడు. ఒకప్పుడు కొట్టేవాడు కూడా కాదంట, కానీ ఇప్పుడైతే మరీ దారుణం. ఆ క్యాంపులకని వెళ్ళిపోతాడంట. ఆ అమ్మాయి ఏమో ఇద్దరు పిల్లల్ని జాబ్ చేసుకుంటా, అత్తని చూసుకుంటా, క్యాంపులకి వెళ్ళినప్పుడు ఇంట్లో అన్ని పనులు చూసుకుంటా, ఎన్ని చేస్తున్నా కూడా ఆ అబ్బాయిలో కొద్దిగా కూడా మార్పు అనేది రాలేదు. ఇంకా చెప్పాలంటే దారుణంగా తయారైనాడు. ఒకప్పుడు కొట్టేవాడు కాదు కదా, ఇప్పుడైతే కొట్టడం కూడా స్టార్ట్ చేసినాడు. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న అమ్మాయిని ఇంతగా వేధించడానికి అసలు ఆ అబ్బాయికి, అందులోనూ తాగుడు అనేది చాలా చెడ్డ అలవాటు, ఎంత మానేస్తే అంత మంచిది. అయినా కూడా ఇంకేం చేస్తాం, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఈరోజు గుత్తి వంకాయ చేశాను, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. వీడియో నచ్చింది.